Hi, hello, నమస్తే, welcome to Hema Mahesh vlogs. ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ pulihora recipe చూద్దామండి. దానికోసం ముందుగా 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. ఆ రైస్ని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేయాలి వాటర్తో. ఇదేంటి సింగిల్ హ్యాండ్తో క్లీన్ చేస్తుంది, ఎలానే తింటారని అనుకోకండి. నేనే వీడియో తీసుకొని నేనే వర్క్ చేసుకోవాలి కాబట్టి అలా చేస్తున్నాను. వీడియో మధ్యలో ఆఫ్ చేసి నీట్గానే క్లీన్ చేస్తానులేండి. నాకు కొంచెం కోల్డ్ ఉంది, సో వాయిస్ క్లారిటీ లేకపోతే సారీ అండి. వీడియోని చూస్తే మీకైతే రెసిపీ క్లారిటీ వస్తుంది, వాయిస్ క్లారిటీ లేకపోయినా సరే. సో ఇప్పుడు క్లీన్ చేశాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేయాలి. దీనికి రైస్ పళ్ళు పళ్ళుగా ఉండాలి, మెత్తగా ఉడికిపోతే మాత్రం అస్సలు బాగోదు. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, కొంచెం చేంజ్ వచ్చినా రెసిపీ పాడైపోతుంది. సో రైస్ అయితే పొంగొచ్చేసింది. నేనైతే గంజి ఉంచేస్తాను. సో రైస్ ఉడికిపోయిన తర్వాత ఇలా మొత్తం ఒక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పల్లీలు, తాలింపు గింజలు వేసుకోవాలి. దాంట్లో అవి కొంచెం వేగాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. గరిటెతో తిప్పుకుంటూ కలుపుకోవాలి వాటిని. మరీ ఎక్కువగా వేగవసరం లేదు. ఈ స్టేజ్లో ఉన్నాక కొంచెం కరివేపాకు వేయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేసేయచ్చు, ఎందుకంటే తర్వాత ఆ హీట్కి ఇంకా కొంచెం వేగిపోతాయి అవి. సో ఇప్పుడు ఈ రైస్లో పసుపు కొంచెం వేసుకోవాలి అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్, పసుపు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకుంటే మీకే అర్థమవుతుంది. సో వాటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు మరీ ఓవర్గా మిక్స్ చేస్తే అన్నం అంతా మెత్తగా అయిపోతుంది వేడి మీద. సో ఈ తాలింపు అంతా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకొని ఒక సైడ్ నుంచి నీట్గా కలుపుకోవాలి. సో వీడియో షూట్ చేస్తూ ఒక హ్యాండ్తో తిప్పడం అంటే కుదరలేదు, సో అందుకని వీడియో కట్ చేసి నేను తిప్పేశాను నీట్గా. తర్వాత 2 లెమన్స్ తీసుకోండి. ఆ 2 లెమన్స్ని ఇలా స్క్వీజ్ చేయండి రైస్లోకి. పులుపు మీరు చూసి పిండుకొని లెమన్ స్క్వీజ్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువైతే టేస్ట్ అంతా మారిపోతుంది, అస్సలు బాగోదు. సో జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఇదంతా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతే అండి, సింపుల్. మనం చెయ్యాలి అనుకోవాలి కానీ లెమన్ pulihora అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my videos. Next వీడియోలో కలుద్దాం. Until then, bye bye.